నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశం మాదక ద్రవ్యాలపైన యుద్ధం చేస్తూ ఉన్నట్లు కువైట్ ఉప ప్రధానమంత్రి షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఆయన ఉప ప్రధానమంత్రిగా, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సముద్రం ద్వారా కానీ, లేకపోతే విమానాల ద్వారా కానీ, రోడ్డు మార్గాల ద్వారా కానీ మాదక ద్రవ్యాలు వస్తూ ఉంటే ఎక్కడికక్కడ చెక్కింగ్లు చేపట్టి, తనిఖీలు చేపట్టి వాటిని స్వాధీనం చేసుకుంటున్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా మనం చూసుకుంటే కానీ సముద్ర అక్రమ రవాణాను అరికట్టడంలో కువైట్ దేశం అద్భుతమైన పురోగతి సాధించిందని చెప్పి తొంభై శాతం లేదా దాదాపు సున్నా రేటును సాధించిందని చెప్పేసి Coast Guard General Directorate Brigadier General Sheikh Mubarak Ali Al Yusuf గారు తెలిపారు. కువైట్ ఆతిథ్యం ఇచ్చిన Gulf కోఆపరేషన్ కౌన్సిల్ జీసీసీ దేశాలలోని కోస్ట్ గార్డ్ డైరెక్టర్ జనరల్ వార్షిక సమావేశంలో ముబారక్ గారు ఈ ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. ప్రస్తుతం సముద్ర మార్గం ద్వారా కువైట్లోకి మాదక ద్రవ్యాలు ప్రవేశించడం లేదని చెప్పేసి, అలాగే సముద్రం పైన మేము ఎక్కువగా నిఘా పెట్టడం వల్ల సముద్ర మార్గం ద్వారా కువైట్లోకి మాదక ద్రవ్యాలు ప్రవేశపెట్టడం లేదు. సంవత్సర కాలంలో మేము ఈ విజయం సాధించామని చెప్పేసి Gulf దేశాల సమావేశంలో ఆయన ఈ ప్రకటన చేయడం జరిగింది. ప్రస్తుతం కువైట్ ప్రజలు కూడా మనం చూసుకుంటే దీనిపైన హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మాదక ద్రవ్యాలు రాకపోతే కానీ కువైట్లో నేరాలు కూడా తగ్గుతాయని చెప్పేసి, అలాగే ముఖ్యంగా తమ పిల్లలు మాదక ద్రవ్యాలకు బానిసయి నేరాలకు పాల్పడరని చెప్పేసి తల్లిదండ్రులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.